అందరికీ నమస్కారం. నా పేరు భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ రెడ్డి. ఈ రోజు మన ప్రజాస్వామ్యం ఎదుర్కొంటున్న ఒక తీవ్రమైన సమస్య గురించి మాట్లాడాలి. భారతదేశ ప్రజాస్వామ్యం సమాన ప్రాతినిధ్యం, న్యాయం, స్వేచ్ఛ అనే విలువలపై ఆధారపడి ఉంది. కానీ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయంగా మారే ప్రమాదంలో ఉన్న ఒకే ఒక ప్రధానమైన సమస్య మన ముందుంది. అదే డీలిమిటేషన్ 2026 విధానం. ఇది ఏమిటంటే, డీలిమిటేషన్ అనేది ఎన్నికల నియోజకవర్గాల హద్దులను మార్చే ప్రక్రియ. దీని ద్వారా పార్లమెంట్ మరియు అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్యను కొత్త జనాభా గుణాంకాల ఆధారంగా నిర్ణయిస్తారు. అయితే ఈ కొత్త నియోజకవర్గాల విభజన దక్షిణాది రాష్ట్రాలకు నష్టం చేయనుంది. కొత్త పార్లమెంట్ భవనం మరియు రాబోయే మార్పుల గురించి మీ అందరికి వివరిస్తాను. మన దేశం 552 మంది లోక్సభ స్థానాలతో కొనసాగుతుంది. అయితే కొత్త పార్లమెంట్ భవనం 888 మంది సభ్యులను ఆహ్వానించగలదు. అంటే రాబోయే సంవత్సరాలలో లోక్సభ స్థానాలు పెరుగునున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా లోక్సభ స్థానాలను పెంపును సంకేతాలించారు. కానీ ఈ కొత్త డీలిమిటేషన్ విధానం దక్షిణాదిని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. దీనిలో ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు అనేది మీ అందరికి వివరిస్తాను. Carnegie Endowment of International Peace Research Centre వాళ్ళు అంచనా ప్రకారం హిందీ మాట్లాడే రాష్ట్రాలకు అధిక సీట్లకు రావడం ఖాయమని చెప్పారు. దీనిలో స్థానాలు పెరిగే రాష్ట్రాలు ఏంటంటే, ప్రస్తుతము ఉత్తరప్రదేశ్ కి 80 స్థానాలుంటే ఈ డీలిమిటేషన్ జరిగిన తర్వాత 143 స్థానాల వరకు పెరుగుతాయంట. అలానే బీహార్ కి 40 స్థానాలుంటే దీని తర్వాత 79 స్థానాలు వస్తాయి. అలానే మహారాష్ట్రకు 28 స్థానాలు పెరుగుతాయి. గుజరాత్ కి 17, పశ్చిమ బెంగాల్ కి 18. అలానే దక్షిణాది రాష్ట్రాలకు చాలా చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. ఫస్ట్ ముఖ్యంగా కేరళకు, అసలు కేరళకు ప్రస్తుతం ఉన్న జనాభా ప్రకారము ఒక్క సీటు కూడా పెరగదు. అలానే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ కి కేవలం 10 సీట్లు మాత్రమే పెరుగుతాయి. అంటే దక్షిణాది ప్రాతినిధ్యము 23% నుండి 19% వరకు పడిపోతుంది. హిందీ రాష్ట్రాలకు 50% కంటే ఎక్కువ ప్రాతినిధ్యం లభిస్తుంది. దీని అర్థం ఏంటంటే, భవిష్యత్తులో హిందీ మాట్లాడే రాష్ట్రాలకు అధిక ప్రాతినిధ్యం వస్తే ఏ ప్రభుత్వం వచ్చినా దక్షిణాదిని ప్రశ్నించుకునే పరిస్థితి ఉండదు. అంటే ఏ చట్టాన్నైనా వాళ్ళు సవరించే హక్కు, అధికారం వాళ్ళ చేతిలో ఉంటాది అన్నమాట. మనం ఓట్లు వేసినా వేయకపోయినా వాళ్ళు చట్ట సవరణలు చేయగలరు. ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏంటంటే, జనాభా నియంత్రణ పాటించిన దక్షిణాది రాష్ట్రాలను శిక్షించినట్లు అవుతుంది. దీని అర్థం ఏంటంటే, మనము పాపులేషన్ ని చాలా కంట్రోల్ చేశాం. పార్లమెంట్ లో ఎక్కువ మంది ఎంపీలను పంపగలిగిన హిందీ రాష్ట్రాలు ప్రభావం చూపుతాయి. అలానే భవిష్యత్తులో దక్షిణాది అభివృద్ధికి తగిన ప్రాధాన్యత ఇవ్వబడదని భయం చాలా ఉంది నాలో. అలానే ఒక వ్యక్తికి ఒక సీటు విలువ అనే న్యాయాన్ని పూర్తిగా భంగం కలుగుతుంది. దీనికన్నా ముఖ్యమైన విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ మధ్య మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా మనము పాపులేషన్ పెంచాలి పెంచాలి అనేది మనకు అందరి హేళనగా చూస్తున్నాం. కానీ దానిలో ఉన్న ప్రాముఖ్యత ఎవరికి అర్థం కావడం లేదు. ఇది మీ అందరికి అర్థం కావాలంటే 2022, 2023 ఆర్థిక డేటా ప్రకారం మీ అందరికి వివరిస్తాను. ప్రతి ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు దక్షిణాదికి తిరిగి వచ్చే మొత్తం ఎంతనో మీ అందరికి తెలుసా? మనము ఆంధ్రప్రదేశ్ నుండి ఒక్క రూపాయి పంపితే మనకు రిటర్న్ వచ్చేది మాత్రం 44 పైసలు మాత్రమే. అలానే కర్ణాటకకి ఒక రూపాయి పన్ను కేంద్ర ప్రభుత్వానికి కడితే 11 పైసలే వస్తాయి. అలానే కేరళకి 46 పైసలు, తమిళనాడుకి 22 పైసలు మాత్రమే. అదే సమయంలో ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ నిధులు వెళ్ళిపోతున్నాయి. ఎందుకు కారణం? వాళ్ళు పాపులేషన్ అత్యధిక ఉండడం వల్ల. ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ చూసుకుంటే ఉత్తరప్రదేశ్ ఒక్క రూపాయి కనుక కేంద్ర ప్రభుత్వానికి పన్ను కడితే రిటర్న్ వచ్చేది రూపాయి 72 పైసలు. అలానే బీహార్ గురించి ఆలోచిస్తే ఒక్క రూపాయి పన్ను కడితే వాళ్ళకు వచ్చేది సుమారు 5 రూపాయల 90 పైసలు అన్నమాట. మరి ఇది న్యాయమా? దక్షిణాది రాష్ట్రాలు ఎక్కువ పన్నులు కడుతున్నాయి కానీ తక్కువ నిధులు పొందుతున్నాయి. అలానే డీలిమిటేషన్ లో కూడా మనం ఎన్ని పన్నులు కట్టినా, మనం ఎన్ని సార్లు పాపులేషన్ ని తగ్గించుకోవాలని చూసినా కానీ మనకు ఈ రోజు అన్యాయం జరుగుతూనే ఉంది. దీనికి పరిష్కార మార్గాలు కూడా నేను చాలా రీసెర్చ్ పేపర్లు చదివి మీ అందరికి వివరిస్తాను. మొదటిది, రాజ్యసభలో సమకూల్యత అంటే వెయిటెడ్ రిప్రజెంటేషన్ అనేది ఇవ్వాలి. అమెరికా మాదిరిగా ప్రతి రాష్ట్రానికి సమాన ప్రాతినిధ్యం ఇవ్వాలి. జనాభా కాకుండా రాష్ట్రాల ప్రాముఖ్యత ఆధారంగా రాజ్యసభలో సీట్లు ఇవ్వాలి. అంటే ప్రతి రాష్ట్రానికి 2 సీట్లు, అంటే ఆంధ్రప్రదేశ్ కి 2 సీట్లు ఇవ్వచ్చు, ఉత్తరప్రదేశ్ కి 2 సీట్లు ఇవ్వాలి, అలానే మణిపూర్ కి 2 సీట్లు ఇవ్వాలి. అలానే కొత్త సీటు పంపిణీ విధానం, అలానే జనాభానే కాకుండా జీడిపి, అభివృద్ధి లక్ష్యాలు కూడా పరిగణించాలి. ఈ డీలిమిటేషన్ అనేది జనాభా ప్రాతినిధ్యం మాత్రం జరగకూడదు. ఇది చాలా వివిధమైన ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసి డీలిమిటేషన్ జరగాలి. దానిలో జీడిపి కానీ అభివృద్ధి లక్షణాలు కూడా పరిగణించి ఈ డీలిమిటేషన్ జరగాలని నా మనవి. ఇలా చేస్తే అభివృద్ధి చెందిన రాష్ట్రాలు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోకుండా ఉంటాయి. లోక్సభ స్థానాలను పెంచడం, మొత్తం లోక్సభ స్థానాలు 848 వరకు పెంచితే ఏ రాష్ట్రం కూడా తన ప్రాతినిధ్యం కోల్పోదని నా అంచనా. అలానే రాజ్యసభకు ప్రత్యక్ష ఎన్నికలు కూడా పెట్టచ్చు. ప్రస్తుతం ఇండైరెక్ట్ వేలో ఎన్నికల విధానాన్ని మార్చి ప్రజలు నేరుగా రాజ్యసభ సభ్యులను కూడా ఎన్నుకోలేలా చేయాలి. అలానే న్యాయపరమైన అంశాలను ఇప్పుడే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము ఈ డిలిమిటేషన్ మనకు అన్యాయం జరిగింది అనేది మనం కోర్టుకు పోలేం. ఎందుకంటే 1967లో మేఘరాజ్ కటోరీ వర్సెస్ డీలిమిటేషన్ కమిషన్, అలానే 2023 జమ్మూ అండ్ కాశ్మీర్ డీలిమిటేషన్ కేసులో కూడా సుప్రీంకోర్టు ఇదే విధంగా తీర్పు ఇచ్చింది. ఈ కేసులో స్పష్టంగా చెబుతున్న ఏదంటే డీలిమిటేషన్ న్యాయపరంగా సవాలు చేయడం కష్టము. మనము 2026లో జరిగే డీలిమిటేషన్ గురించి మనం ఏం చేయాలి? ప్రజలు ఈ రోజునే మనం చర్చ మొదలు పెట్టాలి. మనము ప్రభుత్వాల మీద ప్రెషర్ తీసుకొని రావాలి. వీళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి డీలిమిటేషన్ అనేది పాపులేషన్ ప్రాతినిధ్య కాకుండా వివిధ కోణాల్లో డీలిమిటేషన్ జరగాలి అనేది మనం తీసుకెళ్ళాలి. ఒక తటస్థ అఖిలపక్ష కమిటీని ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో సంచలనమైన చర్చ చేపట్టాలి. ఈ డీలిమిటేషన్ ప్రక్రియ అనేది తప్పకుండా న్యాయపరంగా జరగాలి. జనాభా నియంత్రణ పాటించిన రాష్ట్రాలను శిక్షించకూడదు. దక్షిణాది రాష్ట్రాలు దేశానికి ఆర్థికంగా సహకరిస్తున్నాయి, కానీ తక్కువ ప్రాతినిధ్యం రావడం అన్యాయం. మీ అందరికీ ముగింపులో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. భారత ప్రజాస్వామ్యం దృఢంగా నిలవాలంటే సమతుల్యత పాటించాల్సిందే. దక్షిణాది రాష్ట్రాలకు సరైన ప్రాముఖ్యత వస్తేనే భారత ప్రజాస్వామ్యం దృఢంగా నిలబడినట్టు అర్థం. Thank you.